గారు, రెండు వేల పద్నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వచ్చాయి, మీరు పదిహేను వేలతో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేసే మీరు ఐదు వేలతో గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి వాళ్ళు మళ్ళీ మీ మీద కలిసి వస్తున్నారు, మీరేమవుతారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి. రెండు వేల పద్నాలుగుకి, రెండు వేల పంతొమ్మిదికి, రెండు వేల ఇరవై నాలుగుకి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యశస్సు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పనితీరు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన సరళి ప్రజల గుండెల్లో బలంగా సుస్థిరమైనటువంటి గొప్ప బలమైన స్థానాన్ని సంపాదించుకుంది. కాబట్టి మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి రెండు వేల పంతొమ్మిది పోల్ స్టాక్ జగన్ గారిని పోల్ స్టాక్ లేదు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి పోల్ స్టాక్ లేదు. ఇవాళ మీకు మీరు ఒకటే రాజకీయాల్లో మనం ఒకటే కొలమానం చూసుకోవచ్చు. ఒక వ్యక్తి ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత నిన్నగాక మొన్న జరిగినటువంటి ఈ బస్సు యాత్రలు, జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టినటువంటి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి వ్యాన్ మీద తిరుగుతుంటే జనం ఎంత కోలాహలంగా వేలం వేరిగా ఎన్టీ రామారావు గారు వెంబడ పడేవాళ్ళు. కానీ అదే ఎన్టీ రామారావు గారు మళ్ళీ ఎనభై తొమ్మిదికి వచ్చేప్పటికి ఆ వేలం వేరు లేదు. ఐదేళ్ళు అంటే ఆ వెంటనే పడిపోయిన సానుభూతి తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ గెలిచి ఎనభై తొమ్మిదికి వచ్చేప్పటికి ఆ వేలం వేరి ప్రజల్లో లేదు, రామారావు వ్యాన్ వెనకాల పడే పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత నాడు ఎన్టీ రామారావు గారి వెనకాల ఎనభై రెండు ఎనభై మూడులో ఎలా అయితే ప్రజలు వెంపడ పడుతున్నారో, ప్రేమిస్తూ పరిగెడుతున్నారో, ఆ ప్రేమని అంటే అసలు కొమ్మరిచ్చే పరిస్థితిలో చూసాము. నాడు ఎన్టీ రామారావు చూశాను. ఐదేళ్ల తర్వాత అంటే ఐదేళ్లు ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలకి తన పనితీరుని చూపించిన తర్వాత ఆ రకంగా ప్రజలు ప్రేమించడం అనేది సామాన్య.